ఈరోజు బిస్కెట్స్తో ఒక మంచి రెసిపీ అయితే చేసి చూపిస్తున్నానండి. దీని రుచి చూసారంటే మరీ మరీ కావాలంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇక్కడ నేను ముందుగా అయితే parle g biscuit అయితే తీసుకున్నానండి, రెండు. ఇవి 10 రూపీస్కి ఒకటి, ఇంకా 2 అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ బిస్కెట్ ప్యాకెట్ అయితే కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా ఎన్ని బిస్కెట్స్ అయితే ఉన్నాయండి. మనం వీటిని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా ఇప్పుడు ఇంకా బిస్కెట్ అయితే ఇందులో అయితే వేస్తున్నాను. ఇంకా ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకుందామండి. ఇలా కొంచెం మనకు కలర్ అయితే చేంజ్ అవ్వాలి. ఇంకా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. ఇంకా మనకు ఎన్ని పడితే అన్ని అయితే వేసుకోవాలండి. చూడండి, ఇవి కూడా మనకు ఫ్రై అయిపోయినాయి. అన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా మనకు బిస్కెట్ అయితే చల్లారిపోయినాయండి. చల్లారిన తర్వాత అయితే జార్ తీసుకొని ఆ జార్లోకి అయితే వేసుకోవాలి. మీరు బిస్కెట్లు బ్లాక్ ఉన్నాయని అనుకోద్దండి, ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తే ఇలానే వస్తాయండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. ఇంకా ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. మనకు ఎక్కడైనా ఉండలైతే బిస్కెట్ అయితే ఉంటుంది కదా, ఇలా చేతితో స్మాష్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న పలుకులు అయితే ఉంటాయి కదండి, అవి ఇలా చేతితో స్మాష్ చేసుకుంటే మనకు స్మాష్ అయిపోతాయి. ఇంకా ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు పాల పొడి అయితే తీసుకోవాలండి. అదే పాల పౌడర్ అంటే కదా, ఆ పొడి అయితే తీసుకోవాలి. మనం పౌడర్ ఏ దాంతో తీసుకున్నామో అదే దాంతో పాలు కూడా తీసుకోవాలండి. గోరువెచ్చని పాలు అయితే తీసుకోవాలి. ఇవి రెండు వేసేసి బాగా కలిపేసుకోవాలండి, ఎక్కడ ఉండలు లేకుండా. చూడండి, ఇంకా ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇలా ఉండలేకుండా కలిపేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు అదే కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి హాఫ్ కప్పు షుగర్ అయితే వేసుకోవాలి. హాఫ్ కప్పు షుగర్ వేసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకోవాలి.
ఇంకా మనకు ఇది బాగా కరిగి ఒక తీగ పాకం అయితే రావాలండి. అంతవరకు బాగా కరిగించుకోవాలి. చూడండి, మనకు చక్కెర అయితే కరిగిందండి. ఇంకా పాకం అయితే ఒక తీగ పాకం అయితే రావాలి, ఇంకా రాలేదు మనకు. ఇలా బాగా కలుపుతూ పాకం వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇంకా పాకాన్ని అయితే చెక్ చేసుకుందామండి ఇప్పుడు ఒకసారి. ఇంకా మన వేలకి ఇలా అతుక్కుంటే చాలండి. ఇలా చూడండి, తీగ వస్తుంది మనకి. ఇక్కడ బాగా అబ్జర్వ్ చేస్తే తీగ అయితే వస్తుంది. ఇంకా ముందుగా మనం పాల పొడి పాలు అయితే కలిపి పెట్టేసుకున్నాం కదా, దాన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి అయితే వేసుకోవాలి. దీనంతా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుతూ మనకు ఒక పొంగు అయితే రానివ్వాలండి. చూడండి, మనకి ఇప్పుడైతే ఒక పొంగు అయితే వచ్చింది కదా. ఇప్పుడు స్లిమ్లో పెట్టేసుకొని ఇంకా మిక్సీకి అయితే వేసుకున్నాం కదండి ఈ బిస్కెట్ని అయితే. ఇంకా దీన్ని కూడా వేసేసుకుంటున్నా. ఇంకా ఈ బిస్కెట్ పౌడర్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఇందులో బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకుందాం. ఇంకా ఎక్కడ ఉండలేకుండా బాగా కలిపేసుకోవాలండి, కలుపుతూనే ఉండాలి. మనం ఇది స్లిమ్లో పెట్టేసుకొని కలుపుతూ ఉండాలండి. దగ్గర అయ్యే వరకు ఉడికించుకోవాలి కలుపుతూనే. చూడండి, ఇలా కలుపుతూనే ఉడికించుకోవాలి. అప్పుడే కొంచెం మనకు చిక్కబడిందండి. ఇంకా కొంచెం అయితే మనకు రెడీ అయిపోతుంది. ఇంకా చూడండి, మనకు ప్యాన్కి అయితే సపరేట్ అవుతుంది కదా. ఇంకా ఇలా సపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు నేను ఈ కేక్ బౌల్లోకి అయితే కొంచెం గీ అయితే వేసుకున్నానండి. ఈ నెయ్యి వేసుకొని మొత్తం ఇట్లా అప్లై చేసుకోవాలి ఈ కేక్ బౌల్కి అయితే. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొంచెం తెల్ల నువ్వులు అయితే వేసుకుంటున్నానండి, కలర్ఫుల్గా కనిపిస్తుంది అనేసి. ఇంకా ఇప్పుడు ఇందులోకి కేక్ బౌల్లోకి అయితే వేసుకుంటున్నానండి. ఇలా కేక్ బౌల్లోకి వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం స్పూన్తో అయితే ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి ఈక్వల్గా. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా ట్యాప్ చేసుకుందామండి.
చూడండి, ఇక్కడ స్పూన్తో బాగా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇలా స్ప్రెడ్ చేసుకుంటే మనకు ఈక్వల్గా వచ్చేస్తుంది. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇంకా పూర్తిగా చల్లారిన తర్వాత అయితే ఇంకా ప్లేట్లో అయితే తీసుకుందామండి. ఇంకా ఇలా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఇలా చూడండి, ఇలా ట్యాప్ చేసే లోపల మనకి ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. చూడండి, చూస్తేనే నోరు ఊరిపోతుంది తినాలనేసి. ఇంకా సేమ్ అచ్చం కేక్ లాగా అయితే ఉంది మనకు. ఇంకా వీటిని అయితే ఇప్పుడు పీసెస్ అయితే కట్ చేసుకుందాం. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత స్మూత్గా ఉన్నాయో, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయండి ఈ స్వీట్ అయితే. చూడండి, మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాల్టి బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.